Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఈ రోజు రంజాన్ నెలలో 24వ రోజు. గడిచిన 23 రోజులు కూడా చాలా గ్రేట్ఫుల్గా గడిచినాయి. అన్ని వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. అవి ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఒకసారి నా బ్యాక్గ్రౌండ్ కార్ చూస్తే ఇది కొత్త కారు. దీనికి ఈ రోజు ఆన్లైన్ చేయించడానికి వెళ్తున్నాను. ఆన్లైన్ అంటే ఏంటి, పెట్రోల్ ఆన్లైన్ అంటే ఏంటి అనేది ఒక వీడియో అయితే ఆల్రెడీ చేసి పెట్టాను. పైన ఐకార్డ్లో అయితే ఉంటుంది, ఒకసారి చూడండి, మీకు పూర్తి డీటెయిల్గా అయితే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తానని ఈ కార్ తీసుకుని, కొత్త కార్ తీసుకుండి సేమ్ ప్రొసీజర్, ఏం తేడా ఏం ఉండదు. ఈ బండి ల్యాండ్ క్రూజర్ 2024 మోడల్. సో ఫుల్లీ ఆప్షనల్ సెన్సార్ల బండ్లు అనమాట. సో ఎక్కడ ట్రాక్ మారినా ఏం చేసినా వార్నింగ్ సౌండ్ అయితే వస్తుంది. చాలా ఇరిటేటింగ్ పార్ట్. అది చూడండి, ఇలా వార్నింగ్ వస్తూ ఉంటే చిరాకు వస్తుంది. అంత మాటలు ఆఫ్ చేసినా అది ఆన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఏంట్రా బాబు ఈ ట్రాఫిక్ మొత్తం ఆగిపోయింది, ఏంటి ఏమైంది ఏంటో, కానీ యాక్సిడెంట్ అయిందా ఏంటి బండి? ఇక్కడ కొత్తగా పాస్పోర్ట్ ఆఫీస్ ఓపెన్ చేశారు, అందుకని ఇదంతా ట్రాఫిక్. ఇంకా ట్రాఫిక్ అంతా అలాగే ఉంది. నేను సక్సెస్ఫుల్గా అయితే చిప్ కార్డ్ అయితే వేయించేసాను. అది ఎలాగే వేయించాను ఏంటనేది కూడా ఐ కార్డ్లో ఉంటుంది. లేదంటే కనుక ఈ వీడియో ఆఖరిని పెడతాను, ఒకసారి చూడండి. అక్కడ డబ్బులు ఎంత అవుతున్నాయి, ఏంటి ప్రొసీజర్ అనేది కూడా అక్కడ ఆ వీడియోలో చెప్పాను. మేడం డబ్బు అంతా ఈ సమోసా ఈ రెస్టారెంట్ దగ్గరే ఉందన్నాడు. ప్రతిరోజు సమోసాలు, మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు. సలాం అలైకుం భాయ్. అరటికాయ బజ్జీ, ఎగ్ బోండా, మిరపకాయ బజ్జీ, చికెన్ రోల్, పంజాబీ సమోసా, సమోసాలో 3 రకాలు, పకోడీ. ప్రతిరోజులాగానే మేడం గారు కూడా ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి భోజనాలు పంపిస్తున్నారు. 1 2 3 4, దీంతో పాటుగా ఇదొకటి 5. ఇంక ఈ భోజనాలు తీసుకుని వక్రాకైతే బయలుదేరాను. మేడం వాళ్ళ ఫ్రెండ్ అయితే వక్రాలో ఉన్నారంట. మరి ఆ ఇంటికి నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు మ్యాప్ ఒకటి పంపించారు, ఇంకా మ్యాప్ చూసుకుంటూ వెళ్ళిపోతాను. ఇంకా మ్యాప్లో 24 కిలోమీటర్లు 23 నిమిషాలని చూపిస్తుంది. ఆహా, ఈ రోడ్డు భలే ఉందిలే. అటుపక్క మెయిన్ రోడ్డు లాస్ట్లో కనిపిస్తుంది చూసారా, ఆ లాస్ట్లో కనిపిస్తుంది చూసారా, అది మెట్రో. అటుపక్క రోడ్డు, మళ్ళీ ఆ బిల్డింగ్లో అవతల పక్కన మెయిన్ రోడ్డు, మధ్యలో ఈ రోడ్డు ఉంది. భలే ఉంది అసలు రోడ్డు, సూపర్ ఉంది. ఖత్తర్లో ఈ రోడ్డుని ఎంతమంది చూసారని కింద కామెంట్ చేసేయండి, తెలుస్తుంది. క్రికెట్ ఆడుతున్నారు కుర్రోళ్ళు. బా, గూగుల్ మ్యాప్ మొత్తం ఈ సందు సందులన్నీ తిప్పింది. కనిపించేది ఇజ్దన్ మాల్, చాలా పెద్ద మాల్ అయితే ఇక్కడ. లాస్ట్ రైట్ వెళ్ళిపోవాలంట. ఖత్తర్లోనే అతిపెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ అండి ఇది. ఇది వక్రాలో ఉంది. చూడడానికి చాలా పెద్ద హాస్పిటల్ ఇది.
అహ్మద్ హాస్పిటల్ కంటే కూడా చాలా పెద్దగా అయితే ఉంది. దీనికి 4 గేట్లు అయితే ఉన్నాయి. అల్లా అక్బర్ అయితే వేసారు. నేను ఇంకా డ్రైవింగ్లో అయితే ఉన్నాను. మేడం గారు వాళ్ళ చుట్టూ అబ్బాయి ఎవరో వస్తారంట, తీసుకురమ్మన్నారు త్వరగాను. అసలు రికార్డింగ్ చేయడానికి అయితే అసలు వీలు లేకుండా పోయింది. ఎంత ట్రై చేసినా సరే అవ్వలేదు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. అసలు ఇన్ని రోజులు ఇదే ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ అజాన్ లేకపోవడం. ఈ రోజైతే అజాన్ వినిపించలేకపోయాను. అసలు చాలా ట్రై చేశాను కానీ అవ్వలేదు. నమాజ్ అయిపోగానే మేడం గారు అయితే లూసేల్లో ఉన్న వ్యాండమ్ అనే షాపింగ్ మాల్కి అయితే వచ్చారు. నా వెనకాల పక్క చూడండి, ఒక షిప్లో షేప్లో అయితే ఉంటుంది అది హోటల్. అది ఒకసారి అయితే క్లియర్గా చూపిస్తాను, బ్యాక్ కెమెరాలో చూడండి.